మూడవ విడత ప్రజా సంగ్రామ యాత్రకి ఇవాళ సారథిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి బండి సంజయ్ గారిని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఈ యాత్ర సఫలం కావాలని మనందరం మొక్కుకొని వారికి మనం స్ఫూర్తినిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఢిల్లీ నుంచి ప్రతి క్షణం మిమ్మల్ని కంటికి రెప్పలుగా కాపాడుకుంటాం. తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ గెలిచేంత వరకు మేము అండగా ఉంటామని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి దూతగా పంపించినటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు, పెద్దలు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అరుణ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్కి, మాజీ మంత్రులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ ఎమ్మెల్యేలు, గౌరవ కార్పొరేటర్లు, వివిధ హోదాలు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వానికి ఇంత వర్షంలో కూడా గోక్కుందామంటే పురుషత్తు లేదు, ఇంత వ్యవసాయ పనులలో కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ఈ సంగ్రామ యాత్రకి స్ఫూర్తినివ్వాలని తరలి వచ్చిన కార్యకర్త సహచర కార్యకర్తలకు, సహచర ఉద్యమకారులకు, యువ కిషోరాలకి, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతరించిపోతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. తన మూలం ఉత్తరప్రదేశ్. గక్కనే లేవు బిడ్డ, రెండే రెండు ఎమ్మెల్యేల సీట్లున్నాయి. నీ కౌన్సిల్లో ఒక్క సీటు లేదు. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని వర్గాల ప్రజానికానికి భరోసా ఇచ్చిన పార్టీ, అధికారాన్ని కట్టబెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇలా ప్రజలు నమ్ముతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినావు, దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పినావు. ఇవాళ దళితులకు మూడెకరాలు దేవుడరుగు, దళితులకు ముఖ్యమంత్రి దేవుడెరుగు, ఉప ముఖ్యమంత్రిని పీకేసి ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల లక్షల కోట్ల రూపాయల విలువైన దళితులకు ఆ కాలంలో ఇచ్చిన అసైన్మెంట్ భూములను గుంజుకొని దళితుల జీవితాల్లో మట్టి కొడుతున్న దుర్మార్గుడు కేసీఆర్. కానీ ఆ దళిత బిడ్డని ఆ దళిత బిడ్డని రాష్ట్రపతిగా చేసినటువంటి మహనీయుడు నరేంద్ర మోడీ గారు మన గోవింద్ గారిని చేసింది. ఇవాళ తెలంగాణ గడ్డ మీద తెలంగాణ గడ్డ మీద తొమ్మిది శాతం గిరిజన జనాభా ఉంది. వాళ్ళకు రిజర్వేషన్లు కల్పిస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి తొమ్మిది శాతం దేవుడెరుగు, తొమ్మిది శాతం దేవుడెరుగు, ఆ గిరిజనులకు కొత్త భూములు ఇచ్చిన దేవుడెరుగు. కానీ తాత తండ్రి కొడుకు ఆ భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసుకుని బతికితే ఫారెస్ట్ భూముల పేరిట ఫారెస్ట్ భూముల పేరిట చెట్టు పెట్టే దాని పేరిట గిరిజన భూములను గుంజుకుంటా ఉంటే మనం చూస్తా ఉన్నాం. ఫారెస్ట్ అధికారుల కాళ్ళ మీద నా తెలంగాణ దళిత ఆడబిడ్డలు, ఫారెస్ట్ ఆఫీసర్ల కాళ్ళ మీద నా గిరిజన రైతులు మొక్కుకుంటా మా జోలికి రాకండి అని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కాళ్ళ మీద వేస్తా ఉంటే తెలంగాణ సమాజం ఇవాళ ఒక గిరిజన జాతి మాత్రమే కాదు, ఈ ప్రభుత్వానికి కేసీఆర్కి కర్రు కాల్చి వాత పెట్టకపోతే ఇవాళ జీవితం ధన్యం కాదని చెప్పి భావించే సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా ముర్ము ద్రౌపది ముర్ము గారిని ఒక గిరిజన ఆదివాసీ మహిళని రాష్ట్రపతి చేసిన చరిత్ర నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోకండి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, ఇది నినాదం కాదు, ఇది ఆచరణ మాత్రమే, ఆచరణ మాత్రమే. ఇవాళ చెప్పుకుంటూ పోతే ఒడవదు, ఇప్పటికే కాలాతీతం అయిపోయింది. ఒక్కడి మాత్రం సత్యం, ఇవాళ ఆనాడు అన్ని పార్టీల నాయకులు తెలంగాణ కోసం ఎట్లా వచ్చిందని చెప్పిందో ఇవాళ కూడా మాకు రోజు ఫోన్ చేస్తా ఉన్నారు, అన్నా మేము సర్పంచ్లం, అన్నా మేము ఎంపీటీసీలం, మేము ఎంపీపీలం, జడ్పీటీసీలం, ఇక మాకు ఆశ పోయింది, ఎప్పుడు పిలుస్తావో చెప్పు, మేమందరం వచ్చి జాయిన్ అవుతాం. ఇవాళ అధికార పార్టీ ఎమ్మెల్యే అంటున్నారు, ఇంకా వన్ ఇయర్ ఉందన్నా, మేము ఇప్పుడే రాజీనామా చేస్తే మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది, ఎక్కడ ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడో, నీకంటే తట్టుకునే కెపాసిటీ ఉన్నది, మళ్ళీ కష్టమైందని చెప్పి వాళ్ళు అంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ అన్నా మాకు ఆశ లేదు, మా ఆశ అంతా భారతీయ జనతా పార్టీ మీదనే ఉందని చెప్పి చెప్పంటున్నారు. ఇవాళ వాళ్ళు అనుకుంటారు, నేను చాలాసార్లు చెప్పిన భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఇవాళ మెట్టు ఎక్కే స్థాయిలో లేదు. భారతీయ జనతా పార్టీ రాకెట్ వేగంతో దూసుకుపోయేటువంటి ఆస్కారం ఉన్నది. మీకు తెలుసు, మన జాతీయ సమావేశాల సందర్భంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మనకు జేపీ నడ్డా గారు, అమిత్ షా గారికి ఒకటే బాధ్యత అప్పచెప్పిండ్రు. తెలంగాణ గడ్డ మీద ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే పంతొమ్మిది రాష్ట్రాలలో పాలిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇరవయో రాష్ట్రం ఇరవై రాష్ట్రం తెలంగాణ కాబోతుంది. తెలంగాణ ప్రజలారా, మీకు అండగా ఉంటాం, మీరు ముందుకు నడవండి, మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇవాళ అదే పద్ధతిలో సంపూర్ణ సహకారం భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇస్తా ఉంది. కాబట్టి ఇవాళ బండి సంజయ్ గారి నాయకత్వంలో కొనసాగుతున్న ఈ ప్రజా సంగ్రామ యాత్ర కావచ్చు, ఇవాళ నియోజకవర్గాల్లో కొనసాగుతున్న సైకిల్ మోటార్ యాత్రలు కావచ్చు, రేపు ఎక్కడికక్కడ మనందరం కూడా పట్టు పట్టి జట్టు కట్టి ఈ దుర్మార్గ పాలన అంతం కోసం ప్రతిన పూలాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. మనందరికీ ఆనాడు అర్జునుడికి బాణమెత్తితే పక్షి కన్ను మాత్రమే కనబడదని చెప్పి చెప్తాడు మహాభారతంలో. ఇవాళ మనందరికీ కనపడేది కేసీఆర్ మాత్రమే కనపడాలి, కేసీఆర్ దుర్మార్గ పాలన మాత్రమే కనపడాలి. ఆ పరిపాలన కూలదోడమే, దాన్ని అంతమొందించడమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల కర్తవ్యం. ప్రజల ఆశీర్వాదం తప్పకుండా నిండుగా ఉంటది. ప్రజలందరూ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు కాబట్టి దాన్ని ముందు కదిలించడంలో, కొనసాగించడంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ముందు కదలాలని చెప్పి మనవి చేస్తూ మరొకసారి ఈ సంగ్రామ యాత్రలో ఈ పద్దెనిమిది ఇరవై రోజుల పాటు ఈ యాత్ర పొడుగున ప్రజలందరూ కూడా చల్లగా దీవించి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి.
జై తెలంగాణ, జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. etela rajender గారికి ధన్యవాదాలు.